హాయ్ అండి, నమస్తే. Welcome back to it's Madhavi Raj Vlogs. ఈరోజు వీడియో అయితే నేను కొత్తిమీర పెంపకం గురించి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో కొన్ని టిప్స్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అయితే స్టార్టింగ్లో నేను చాలా ఆకుకూరలు అయితే చాలా ఈజీగా పెంచుకునేదాన్ని, కానీ కొత్తిమీరతో మాత్రం చాలా కష్టాలు అయితే పడ్డాను. అంటే సీడ్స్ వేసాక అవి జర్మినేట్ కాకపోవడం, ఒకవేళ మొక్కలు చిన్నగా వచ్చాయనుకోండి అవి ఎల్లోగా మారి ఇంకా బలహీనంగా మారి హెల్తీగా పెరగకపోవటం లేదా కుళ్ళిపోయేవి అనమాట. లేదా వచ్చిన కాస్తో కూస్తో కొత్తిమీర కూడాను టేస్ట్ లేకుండా వాసన లేకుండా ఉండిపోయేదనమాట. ఇవన్నీ ఫేస్ చేశాక ఒక నర్సరీలో నేనైతే తరచుగా సీడ్స్ అవి తీసుకునేదాన్ని అనమాట. ఆయన పర్సనల్గా కూడా ఒక రైతు. అయితే ఈ కొత్తిమీరతో నేను పడుతున్న కష్టాలన్నీ చెప్పినాక ఆయన ఇచ్చిన కొన్ని టిప్స్ పాటించి కొత్తిమీర అయితే వేశానండి. ఇక అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కొత్తిమీర నేనైతే చాలా ఈజీగా పెంచేసుకుంటున్నాను. ఈవెన్ సంవత్సరం మొత్తం అంటే సమ్మర్లో కూడా నేనైతే కొత్తిమీర వేసుకుంటూ హార్వెస్ట్ చేస్తూ ఉంటాను. నా ఓల్డ్ వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది. అయితే కొత్తిమీరతో మీరు కూడా నా అలాగే బాధపడి ఉంటే ఈ వీడియోతో మీరు కూడా మంచిగా దండిగా ఇక కొత్తిమీర అయితే పెంచేసుకోవచ్చండి. ఈ వీడియోలో నేను సీడ్స్ వేసిన దగ్గర నుంచి హార్వెస్ట్ వరకు కూడా మొత్తం చూపించాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తిమీర పెట్టుకోవడానికి మనం సీడ్స్ ఎలాంటివి చూజ్ చేసుకోవాలి అంటే, మనం బయట షాప్ నుంచి తెచ్చుకున్న సీడ్స్ అయినా కానీ, లేదంటే మనం కిచెన్లో జనరల్గా వాడే ధనియాలైనా కూడా యూజ్ చేయొచ్చండి. అయితే మనం ఇంట్లో వాడే ధనియాలు వాడుతున్నట్లయితే అవి డ్రైగా అంటే ఎక్కువ రోజులు ఎక్స్పైర్ అయిపోయిన ధనియాలైతే మొలకలైతే ఎత్తవండి. అయితే ఇక్కడ నేను బయట షాప్ నుంచి తెచ్చుకున్న ధనియాలు అయితే ఒక కవర్లో వేసి పైన ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్తో చిన్న ప్రెషర్ అయితే ఇచ్చాను. ఈ విధంగా మనం ప్రెషర్ ఇవ్వటం వల్ల ఒక ధనియాలో రెండు విత్తనాలు ఉంటాయన్నమాట. అవి ఈ విధంగా విచ్చుకొని రెండుగా విడిపోతాయన్నమాట. ఈ విధంగా రెండుగా విడిన తర్వాత నేను ఎలాంటి నానబెట్టడం అలాంటివి ఏం చేయలేదండి. డైరెక్ట్గా మట్టిలో ఈ విధంగా వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను టబ్ అనేది ఒక ఆరు ఇంచీల లోతు ఉండే టబ్ అయితే తీసుకున్నాను. డ్రైనేజ్ హోల్స్ కూడా ఈ టబ్కి నేను ఒక పన్నెండు హోల్స్ అయితే పెట్టుకున్నానండి. చాలా ఎక్కువ డ్రైనేజ్ హోల్స్ అయితే పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర వేరు అనేది ఎక్కువ లోతుకు వెళ్ళదు కాబట్టి ఎక్కువ మరీ ఎక్కువ లోతు ఉండే టబ్స్ అయితే ఎంచుకోవద్దు. అలాగే సాయిల్ చూసుకుంటే నేను జస్ట్ మనం జనరల్గా వాడే గార్డెన్ సాయిల్లో పశువుల ఎరువు మాత్రమే కలిపానండి. ఈ విధంగా కలిపినాక ఒక డెబ్బై పర్సెంట్ మనం గార్డెన్ సాయిల్ అయితే ఒక ముప్పై పర్సెంట్ పశువుల ఎరువు కలిపాను. తర్వాత విత్తనాలు ఈ విధంగా వేసుకున్న తర్వాత పైన ఇది కోకోపిట్ అండి. మీ దగ్గర కోకోపిట్ లే లేకపోతే నార్మల్ గార్డెన్ సాయిల్ అయినా కూడా పైన ఈ విధంగా వేయండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నమాట స్మాల్ లేయర్గా వేసుకోవాలి. మీరు వేసేటప్పుడు ఏమైనా ఆకులు కానీ లేదంటే రాళ్ళు రప్పలు అలాంటివి ఏమి ఉన్నా కూడా తీసేయండి. స్మూత్గా ఉండాలన్నమాట. పైన స్మాల్ లేయర్ ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ కూడా మీరు డైరెక్ట్గా ఇవ్వద్దు, జస్ట్ మనం చేతితో స్ప్రింకిల్ చేయాలి వాటర్. ఈ విధంగా చేసిన తర్వాత ఒక వన్ వీక్కి మనకి ఈ విధంగా మొలకలు అయితే రావడం జరిగింది. ఒకసారి చూడండి. మీరు చూస్తున్నట్లయితే నేను మన టబ్కి నాలుగు వైపులా కూడా కొంచెం ప్లేస్ అయితే ఉంచుకున్నాను. అది ఎందుకో మీకు చెప్తాను నేను. మధ్యలో మనం విత్తనాలు పెట్టుకున్నాం కదా, నాలుగు వైపులా కూడా నేను ఖాళీ ఉంచుకున్నానండి. చూడండి, మీరు కూడా సేమ్ ఇదే ఫాలో అవ్వండి. పది రోజులకైతే మన కొత్తిమీర ఈ విధంగా ఉంది. చూసారు కదా, మనం విత్తనాలు అయితే మరీ లోతుగా పెట్టుకోలేదు, అందుకని మనకి వన్ వీక్కి మనకి విత్తనాలు అనేవి జర్మినేట్ అయ్యాయి. టెన్ డేస్కి మన కొత్తిమీర అయితే ఈ విధంగా ఉందండి. అయితే కొత్తిమీరకి ఎప్పుడు కూడా ఎండ ఎక్కువగా తగలకూడదండి. అలా అని చెప్పి మరీ ఎక్కువ మంచు కూడా ఉండకూడదు. వాతావరణం అనేది మోడరేట్గా ఉండాలి. ఇక్కడ రెండు వారాల తర్వాత మన కొత్తిమీర ఈ విధంగా ఉంది చూడండి. ఇప్పుడు మనం రెండు వారాల తర్వాత మీకు చెప్పాను కదా, మన టబ్కి నాలుగు వైపులా కూడా ఒక చిన్న గ్యాప్ అయితే మనం ఉంచుకున్నాం కదా, దానిలో ఇది వర్మీ కంపోస్ట్ అండి. మీ దగ్గర వర్మీ కంపోస్ట్ లేకపోతే మాగిన పశువుల ఎరువు ఉంటుంది కదా, ఆ ఎరువైనా కూడా ఒక నాలుగు గుప్పెళ్ళు మొక్క చుట్టూ కూడాను, ఈ కొత్తిమీర మొక్కల చుట్టూ కూడాను నాలుగు వైపులా టబ్కి ఇవ్వండి. మధ్యలో మనం ఇవ్వడం వల్ల ఏంటి అంటే మొక్కలు స్పాయిల్ అవుతాయి అన్నమాట. అందుకని చెప్పి మనం నాటుకునేటప్పుడే విత్తనాలు వేసుకునేటప్పుడే నాలుగు వైపులా కూడా ఒక స్మాల్ గ్యాప్ అయితే నేను ఉంచుకున్నాను చూసారు కదా. ఈ విధంగా మనం చుట్టూరా కూడాను వర్మీ కంపోస్టు లేదా మాగిన పసులు ఎరువు ఇచ్చిన తర్వాత ఇది మన ఆనియన్ పీల్స్ ఉంటాయి కదండి, ఉల్లి తొక్కలు ఒక మూడు నాలుగు రోజుల పాటు బాగా నానబెట్టి ఆ వాటర్ని నేను ఇది కూడా నాలుగు వైపులా కూడా ఇస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత కుండీనంతటిని ఒక్కసారి కుదిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం రెండు వారాలకి చేయాలండి. ఈ విధంగా రెండు అంటే నైట్రోజన్ కంటెంట్ని మనం ఎక్కువగా అందిస్తున్నాం అన్నమాట. ఆనియన్ పీల్స్లో మీకు తెలుసు కదా ఎన్పికే సోర్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు వారాల తర్వాత మనం నైట్రోజన్ ఎక్కువగా అందించడం వల్ల మన కొత్తిమీర మీరు ఇక్కడ చూసినట్లయితే మూడు వారాలకి ఈ విధంగా మనకి కొత్తిమీర రావటం జరిగింది చూడండి. మీరు ఆనియన్ పీల్స్ వాటరు చుట్టూరా ఇవ్వచ్చు, లేదు అంటే స్ప్రే చేయొచ్చండి. స్ప్రేయర్ బాటిల్లో వేసి స్ప్రే అయినా చేయొచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మనకు వచ్చిన కొత్తిమీర మంచి వాసనతో ఉంటుంది, అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. మంచి రంగుతో వచ్చింది చూస్తున్నారు కదా, ఎంత ఆరోగ్యంగా మన కొత్తిమీర అయితే రావడం జరిగిందో. ఇది నాలుగు వారాల తర్వాత మన కొత్తిమీర ఈ విధంగా వచ్చింది చూడండి ఒకసారి, ఎంత అందంగా ఉందో మన కొత్తిమీర. మీకు చెప్పాను కదా, ఎండాకాలంలో కూడా మన కొత్తిమీరని చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఎండాకాలంలో వేసుకునేటప్పుడు ఏంటి అంటే చెట్లు నీడలో మనం కొంచెం పెట్టుకుంటే సరిపోతుందన్నమాట.
ఇప్పుడు ఈ కొత్తిమీరకి డైరెక్ట్ ఎండ అనేది ఎక్కువగా పడాల్సిన అవసరం అయితే ఉండదు. డైరెక్ట్ ఎండ అంటే మనకి రెండు మూడు గంటల ఎండ తగిలితే సరిపోతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న కొత్తిమీర అయితే హార్వెస్ట్కి అయితే సిద్ధమైందండి. ఈ విధంగా మనం ఒక ఒకసారి హార్వెస్ట్ చేసుకుంటాము. తర్వాత మొత్తం పెరిగినాక మరలా మొత్తం ప్రూనింగ్ చేసి సెకండ్ హార్వెస్ట్ తీసుకుంటామండి. సెకండ్ హార్వెస్ట్ తీసుకున్న తర్వాత మనం మరలా కూడా అంటే అప్పుడు రెండు హార్వెస్ట్ల తర్వాత మట్టిలో ఉండే పోషకాలన్నీ తగ్గిపోతాయి కదా, అప్పుడు మరలా కొత్తిమీర అన్నది వీక్ అవుతుంది అనమాట. అలా రెండు హార్వెస్ట్ల తర్వాత మరలా ఇప్పుడు మనం ఏమైతే చేసామో మీరు పశువుల ఎరువు ఇవ్వచ్చు, ఆనియన్ పీల్స్ వాటర్ ఇవ్వచ్చు. ఇవి రెండు కాకపోతే మస్టర్డ్ కేక్ వాటర్ ఇవ్వండి. మస్టర్డ్ కేక్ని మనం వాటర్లో ఒక రెండు మూడు రోజుల పాటు నానబెట్టి ఆ వాటర్ని రెండు రెండవ హార్వెస్ట్ తర్వాత అందించండి. ఇంకా చాలు, అసలు కొత్తిమీర విపరీతంగా పెరిగిపోతుందండి. ఇంకా మూడవ హార్వెస్ట్కి మీరు ఇంకా కొత్తిమీరని రూట్స్తో పాటు తీసేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా రెండు హార్వెస్ట్ల తర్వాత మూడో హార్వెస్ట్కి రూట్స్తో పాటు తీసేయండి. ఇంకా ఒక్కొక్కసారి చెప్తా ఉంటారు కదా, మనం కొత్తిమీర పువ్వు వచ్చేస్తూ ఉంటుందండి. ఆ విధంగా మనకి పువ్వు రాకుండా ఉండాలి అంటే మనం టోటల్ మొత్తాన్ని ఒకేసారి ప్రూనింగ్ చేయాలన్నమాట. కొత్తిమీరని మనం కొంచెం తీసుకొని తర్వాత మిగిలింది విడిచిపెట్టడం వల్ల అది పువ్వు వచ్చేస్తుందండి తొందరగా. కొత్తిమీర వేసుకోవడానికి అక్టోబర్ నుండి మార్చ్ వరకు కూడా చాలా మంచి సమయం అండి. చాలా బాగా పెరుగుతుంది. మరి నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడాను తప్పకుండా పాటించి కొత్తిమీర అయితే మీరు వేసుకోండి. మీరు కూడా చాలా ఎక్కువగా పండించేసుకుంటారు. మీకు సీడ్స్ నుండి హార్వెస్ట్ వరకు కూడా ఈ వీడియోలో చూపించాలని చాలా హార్డ్ వర్క్ అయితే చేశాను. వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తిమీర పెంపకంలో ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను.